విమానం బయలుదేరడంలో జాప్యం కారణంగా ప్రయాణికులు ఇబ్బందుల పాలయ్యారు. ఎనిమిది గంటల పాటు విమానంలోనే ఉండిపోయిన వారు ఏసీ కూడా లేక నరకయాతన అనుభవించారు. ఢిల్లీ ఎయిర్పోర్ట్లో ఈ ఘటన వెలుగు చూసింది. తమ ఇబ్బందుల గురించి తెలియజేస్తూ ఓ ప్రయాణికురాలు నెట్టింట పోస్ట్ పెట్టారు. గురువారం ఉదయం పదకొండు గంటలకు శాన్ ఫ్రాన్సిస్కోకు బయలుదేరాల్సిన ఎయిర్ ఇండియా విమానం ఇరవై గంటలు ఆలస్యంగా బయలుదేరిందన్నారు. తమను విమానంలోనే కూర్చునేలా చేశారని వాపోయారు. కనీసం ఏసీ కూడా లేకపోవడంతో ఎనిమిది గంటల పాటు నరకం కనిపించిందన్నారు. ఉక్కపోత, వేడి తట్టుకోలేక కొందరు సొమ్మసిల్లి పడిపోవడంతో తమను బయటకు పంపించారని చెప్పారు. ఎయిర్ ఇండియా పనితీరుపై తీవ్ర విమర్శలు చేసిన ఆమె పౌర విమానయాన శాఖ మంత్రిని తన పోస్టులో ట్యాగ్ చేశారు. ఎయిర్ ఇండియా విషయంలో ప్రైవేటీకరణ దారుణంగా విఫలమైందని అన్నారు. ప్రయాణికులను ఇన్ని ఇబ్బందులకు గురి చేయడం అమానవీయమని వ్యాఖ్యానించారు. కాగా ప్రయాణికుల ఫిర్యాదుపై ఎయిర్ ఇండియా స్పందించింది. ఆమెకు క్షమాపణలు చెప్పింది. ప్యాసింజర్లకు కావలసిన సహాయ సహకారాలు అందిస్తున్నామని పేర్కొంది. ఢిల్లీలో ప్రస్తుతం తీవ్ర వడగాలులు వీస్తున్నాయి. రాజస్థాన్ నుంచి వేడిగాలులు వీస్తుండటంతో ఢిల్లీలో ఉష్ణోగ్రతలు విపరీతంగా పెరుగుతున్నాయని వాతావరణ శాఖ తెలిపింది.